అంటే మనము నీతిమంతులు అవ్వాలని, తేజరిల్లాలని. చూడండి, మనం సామెతల గ్రంథం దేవుని వాక్యాన్ని చూస్తే 15వ అధ్యాయం 5వ వచనంలో కూడా ఒక మాట రాయబడిన చూడండి, 6వ వచనం చూడండి. నీతిమంతుడి ఇల్లు గొప్ప ధనానిధి, భక్తిహీనుడు కలుగు వచ్చుబడి శ్రమకు కారణము.
గొప్ప ధనాన్ని భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణం.
చూసారా?
జ్ఞానుల
చాలమ్మా. మనం ఈ వాక్యాలను గమనించినట్లయితే వాక్యానికి వాక్యం ఆపోజిట్ వాక్యం చెప్తున్నా మీకు. నీతిమంతులకు ఇల్లు గొప్ప ధనానిధి, నీతిమంతులకు ఎలుగు తేజరిల్లింది. అలాగే భక్తిహీనుడు దీపము ఆరిపోద్ది. అలాగే భక్తిహీనులకు కలుగు వచ్చుబడి శ్రమకు కారణమవుద్ది. ప్రియులారా గమనించండి. అందుకని ఈ రాత్రికాల సమయంలో ఈ శనివారం విజ్ఞాపన ప్రార్థన కూడిక ద్వారా నీవు నేను నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందంటే, మన భక్తిహీనతలో ఉండడానికి ఇక్కడికి వచ్చామా? భక్తి చేయడానికి వచ్చామా? నీతిమంతులుగా మార్చబడటానికి వచ్చామా? లేకపోతే ఇంకా భక్తిహీనంలోనే ఉండి చూడండి మన జీవితాన్ని కొనసాగించడానికి ఇక్కడికి వచ్చామా? ఎందుకు వచ్చాం చెప్పండి ఒకసారి. ఏమవ్వాలని ఇక్కడికి వచ్చాం మనం?
నీతిమంతులు.
అందరు చెప్పండి, ఏమవడానికి వచ్చాం ఇక్కడికి?
నీతిమంతులు.
నీతిమంతులు అవడానికి ఇక్కడికి వచ్చాం. నీతిమంతులు అవ్వాలి అంటే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం నీతిని అనుసరించాలి, దేవుని వాక్యాన్ని అనుసరించాలి. వాక్యాన్ని అనుసరిస్తే ప్రజలకు నీతి కలుగుతుందని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతి మంతులకు నిజంగా ఇక్కడ మనం గమనించినట్లయితే అదే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 31వ వచనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక అద్భుతమైన మాట ఉంది చూడండి.
దరిద్రుని బాధించువాడు, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయన్ను గణపరచువాడు.
దరిద్రుని బాధించువాడు, ఆ సృష్టికర్త నిందించువాడు, బీదలను కనికరించువాడు, ఆయన ఘనపరచువాడు.
అపాయము రాగా
ఎన్ని? 14 అధ్యాయము.
31. దరిద్రుని బాధించువాడు
చాలమ్మా, ముందు చదువు 32 చదువు.
అపాయము రాగా భక్తిహీనుడు నశించు.
చూడండి, ఇక్కడ బీదలను కనికరించువాడు, ఆయన ఘనపరచువాడు, అపాయము రాగా భక్తిహీనుడు నశించిపోవును.
అపాయము రాగా భక్తిహీనుడు నశించు. మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలుగును. అంటే మరణకాలమందట నీతిమంతునికి ఏం కలిగింది?
ఆశ్రయము కలదు.
ఆశ్రయం కలిగింది. అంటే ఏదైనా ఒక మరణం, ఒక వ్యాధి, ఒక బాధ, ఒక సమస్య మనకి ఏదైనా వస్తే మనం నీతి కలిగి ఉంటే అది ఏమి చేస్తుందంటే బైబిల్ ఏం చెప్తుందమ్మా? నీతిమంతునికి చదువు, నీతిమంతునికి ఆశ్రయము కలదు.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు.
తెలివి గలవాని హృదయమందు జ్ఞానము సుఖనివాసము చేయును.
తెలివి గలవాని హృదయంలో జ్ఞానము. చూసారా?
బుద్ధిహీనుల అంతరంగములో
బుద్ధిహీనుడు అంతరంగములో ఉన్నది బయలుపడును.
ఉన్నది బయలుపడును. నీతి జనములు
నీతి జనములను ఘనతకి ఎక్కును.
ఘనతకెక్కుటకు కారణము.
నీతి జనములు ఘనతకి ఎక్కుటకు కారణము.
పాపము ప్రజలకు అవమానము తెచ్చు.
పాపము ప్రజలను అవమానము తెచ్చును.
బుద్ధిగల సేవకుడు రాజులకిష్టుడు.
రాజులకు ఇష్టడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి. అందుకని మనం ఏం చేయాలంటే నీతి కలిగి బ్రతకాలి. ఎలా బ్రతకాలి చెప్పండి?
నీతిగా
నీతి కలిగి బ్రతకాలి. నీతి మనలో లేకపోతే ఏంటంటే మన యొక్క దీపం అంట ఆరిపోద్దంట. అందుకని యేసన్న గారు పాట రాశారు, నా దీపము యేసయ్యా నీవు ఎలుగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలుగించిన దీపము, నీవు వెలుగించిన దీపము, నీవు వెలుగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలుగించినావు. హల్లెలూయా. ఈరోజు మనము నీతిమంతులుగా తీర్చబడ్డానికి ఈ యొక్క సంవత్సరంతపు ఉపవాస ప్రార్థన కూడిక పెట్టాము. ప్రియులారా, మనలో నీతి లేనటువంటి కార్యాలు ఏవైనా ఉంటే ఈ యొక్క 21 రోజుల ఉపవాస ప్రార్థన ద్వారా, ఈ సంవత్సరంతపు ఉపవాస ప్రార్థన ద్వారా మనం దేవునికి ఏమవ్వాలంటే సంపూర్ణంగా మనం ఆయన ఎదుట నిలబడినటువంటి సంఘంగా తీర్చిదిద్దాలని ఈ ప్రయాస. మూడు పూట్ల అన్నం తినలేమా? తింటే ఆగదా? స్తోత్రం చెప్పండి. నేను అర్ధరాత్రి తిన్నా తెల్లవాళ్ళకి ఏముండదు, అరిగిపోతుంది. అర్థమైంది మీకు? అంటే దేవుడు అంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కొంతమంది టైం అంటే టైం తినమంటే నాకు గ్యాస్ ట్రబుల్ అండి, నాకు అరగదండి అంటారు. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ఎప్పుడు తిన్నా అరిగిపోద్ది. కానీ చూడండి, తినకుండా చూడండి కడుపు ఎండగట్టుకొని దేవుని కోసం, ప్రజల కోసం, ప్రజల యొక్క క్షేమం కోసం, సంఘ క్షేమం కోసం ఎందుకు ఇలా ఉపవాసం ఉంటున్నామంటే, ఏ విధం చేతనైనా ప్రజలు ఏమవ్వాలంటే తప్పుడు మార్గంలో నుండి, దుష్టుడు వేసే అపవాది వేసే అగ్ని బాణముల నుండి కొందరినైనా రక్షించాలని, చూడండి నీతి కలిగిన జనాంగంగా కొంతమందినైనా మార్చాలని ఒక ఆశ ఆకాంక్షతో ఈ కార్యం తలంచడం జరిగింది. ప్రియులారా, అందుకనే ఆ సామెతల గ్రంథంలో 33 14 అధ్యాయం 33లో అంటున్న మాట ఏంటంటే, తెలివి గలవాని హృదయము జ్ఞానమును
సుఖ నివాసము చేయును, బుద్ధిహీనుల అంతరంగములోనున్నది
సుఖనివాసము చేయును, బుద్ధిహీను అంతరంగములో ఉన్నది బయలుపడును.
బయలుపడును.
అంటే బుద్ధిహీనుల యొక్క అంతరంగంలో ఏదైనా ఉందనుకోండి, అది ఏదో ఒక రోజు ఏమైందంట మా చెప్పండి, ఏమైంది?
బయలుపడును.
నీతిమంతులుగా ఉన్నామా? బుద్ధిహీనులుగా ఉన్నామా? భక్తిహీనులుగా ఉన్నామా? నీతిమంతులుగా ఉంటే మనకి ఎలుగు ఏమైందంట?
తేజరిల్లు.
తేజరిల్లిద్ది. నీతిమంతులుగా ఉంటే మన ఇల్లు గొప్ప ధనానిధిగా మార్చబడింది. నీతిమంతులుగా ఉంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, మన ఇంటిలో రక్షణను గూర్చినటువంటి ఉత్సాహ సునాదాలు వినబడతా ఉంటాయి. చూడండి, అవి మన ఇంట్లో వినబడాలి అంటే మనము నీతిని ధరించుకోవాలి. అందుకనే అబ్రహాంతో ఆ దేవుడు అన్న మాట ఏంటంటే, అబ్రహాము దేవుని నమ్మాడంట, అది అతనికి నీతిగా ఎంచబడింది.
ఎంచబడెను.
అంటే దేవుని నమ్మటం అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యాన్ని వినడం, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడమే దేవుని మనం నమ్మడం. ప్రైజ్ the lord. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించిన ఈ విషయం ఏంటంటే, ఆ నీతి జనులను ఘనతగా ఎక్కించుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
అవమానము
అంటే మనం నీతిగా ఉంటే మనకేమొచ్చింది?
ఘనత వచ్చింది.
ఏం చెప్పింది చెప్పట్లే మీరు? ఘనత వచ్చిందంట.
ఘనత
ఘనత. నీతిగా ఉంటే ఘనత వచ్చింది. పాపములో ఉంటే ఆ పాపం ఏం చేసిందంటే మనలను అవమానం తీసుకొచ్చింది, తలపట్టుకునేటట్టుగా చేసింది.
అవమానపరచు.
ఏదో ఒక రోజు మన పాపము మనల్ని ఏం చేస్తుందంటే ప్రేమల దేవుని బిడ్డల కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనల్ని ముంచివేస్తుంది. అందుకని మనం అదే అధ్యాయం 15 అధ్యాయం సామెతల గ్రంథం 15 అధ్యాయం 8 వచనం చదివితే, భక్తిహీనుడు అర్పించు ఆ బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందదాయకము.
బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం.
ఎవరి ప్రార్థన అంటమ్మా?
ఆనందకరం. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం.
ఎవరి ప్రార్థన అంట? యథార్థవంతుల యొక్క ప్రార్థన ఆయనకు ఆనందదాయకము. ఇంకా
ఆనందకరము. భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము.
భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము. అంటే భక్తిహీనతలో ఉంటే ఆ మార్గం అంటే దేవునికి ఎలా ఉంటది?
నీతిని హేయము.
భక్తిహీనుల మార్గం యెహోవాకు హేయము.
హేయము. నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును.
నీతిని అనుసరించు వానిని ఆయన ప్రేమించును. నీతిని అనుసరిస్తే దేవుడు ఏం చేస్తాడు?
వారిని ప్రేమిస్తాడు,
మళ్ళీ ఆయన ప్రేమించినట్టు ఏం చేస్తాడు?
ఆశీర్వదిస్తాడు.
ఆయన ప్రేమిస్తే ఏం చేస్తాడంటే, ఆయన ప్రేమించు వారిని అనగా దేవుని సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతాయి.
జరుగుతుంది.
దేవుని నువ్వు ప్రేమిస్తే నీకు అన్ని జరుగుతాయి. దేవుని ప్రేమించకపోతే నీకేమీ జరగదు. నిజంగా మనుషులు మనకేం చేయాలి చెప్పండి? ఏమైనా చేస్తారా? మనుషుల ఆదరణ ఎంతవరకు? కొంతమంది మనుషులు నమ్ముకుంటారు, నాకు అర్థం కాదు. మనుషులు నమ్ముకుంటారు, మనుషుల మీద ఆధారపడిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా సహాయం చేస్తారేమో, వీళ్ళు ఏమైనా సహాయం చేస్తారేమో. ప్రేమైన దేవుని బిడ్డలారా గమనించండి, మా అన్నదమ్ములు ఏమైనా సహాయం చేస్తారేమో, మా అత్తోళ్ళు ఏమైనా సహాయం చేస్తారేమో, మా బంధువులు ఎవరైనా సహాయం చేస్తారేమో అని చెప్పి ఆశపడుతూ ఉంటారు. ఎందుకంటే యెహోవా మీద ఆశ పెట్టుకున్న నరుడు ధన్యుడు. అంటే మనం నీతిమంతులుగా ఉన్నట్లయితే మనల్ని దేవుడు ఘనతకి గ్యారంటీగా ఎక్కిస్తాడు. పాపములో ఉన్నట్లయితే బైబిల్ చెప్పగా చెప్పిన విషయం ఏంటంటే అదంట అవమానమును తెచ్చును అన్నాడు. అవమానం ఎవరికి వస్తుంది? ఎలాంటి వారికి అవమానం వస్తుందంటే భక్తిహీనతలో ఉన్న వారికి ఏమొచ్చింది? అవమానం వచ్చింది. అసలు భక్తిహీనులు ఎలా ఉంటారు? లేక నన్ను చదువుదాం మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథమైన మరి సామెతల గ్రంథంలో నుండి మరొక మాట మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తిహీనులు ఎలా ఉంటారు, అసలు వారి పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ మనం సామెతల గ్రంథం సామెతల గ్రంథం 10వ అధ్యాయం, సామెతల గ్రంథం 10వ అధ్యాయంలో మనం ఇక్కడ చూడండి 16వ వచనం చదువుకుందాం. నీతిమంతుని
నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనుని కలుగు వచ్చుబడి పాపము ఉపదేశం
కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపము పుట్టించును. భక్తిహీనుడికి వచ్చే వచ్చుబడి ఏంటంట?
పాపము పుట్టి
పాపాన్ని పుట్టిస్తుందంట. నీతిమంతుడికి వచ్చే రాబడేమో ఎలా ఉండదు?
కష్టార్జితం జీవదాయకము.
జీవదాయకం అవుతుందంట. ఇంకా చదవమ్మా.
ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు.
ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గములో ఉన్నాడు. ఇదేం అంగీకరించేవాడంట?
గతిహీనుడు ఉపదేశం
ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళు ఏ మార్గంలో ఉన్నారు?
జీవ మార్గములో ఉన్నాడు.
జీవ మార్గంలో ఉన్నారు. ఉపదేశం అంగీకరించేవారంటే వారు ఎలా ఉంటారంటే, ఒక మాట మాట్లాడాలన్నా, ఒక తిట్టు తిట్టాలన్నా, ఒకరిని కొట్టాలన్నా, లేకపోతే అన్యాయం చూడండి, ఎవరి మీదైనా అబద్ధం చెప్పకుండా, చూడండి దొంగతనం చేయకుండా, చూడండి దేవుడు నన్ను చూస్తున్నాడు అన్న స్థితిలో ఉంటారు. ఎవరు? దేవుని బిడ్డలు, నీతిమంతులు. కానీ నీతి ప్రజల్లో లేనప్పుడు ఏం జరిగింది అనే మాట మనం ఇక్కడ దేవుని వాక్యాన్ని గమనిస్తే 20 అధ్యాయం కూడా చదవమ్మా.
నీతిమంతుని నాలుక ప్రశస్తమైన
నీతిమంతుడు నాలుక ప్రశస్తమైన వెండి వంటిది. ఎలాంటిదంట నీతిమంతుడు నాలుక? ప్రశస్తమైన వెండి వంటిది.
భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది,
భక్తిహీనుల ఆలోచన పనికి మాలిందంట. వాళ్ళ ఆలోచన ఏంటనేది?
పనికి మాలినది.
భక్తిహీనుల ఆలోచన ఎలా ఉంటది? పనికి మాలినటువంటి ఆలోచన కలిగి ఉంటారంట. ఇంకా కింద భాగం, నీతిమంతులు పెదవులు అనేకులకి ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూఢులు చనిపోదురు.
నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూఢులు చనిపోవుదురు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రాత్రికాల సమయంలో నీవు నేను ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మన మాట కానీ, మన ప్రవర్తన కానీ, మన ఆలోచన కానీ మన దేవుని దృష్టికి ఎలా ఉండాలంటే, ఆయన చూస్తాడు.
ఆమేన్.
చూసినప్పుడు ప్రతి మాట ఆయనకి అంగీకారంగా ఉండాలి. అందుకనే భక్తుడైన దావీదు అంటాడు, యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం నీ దృష్టికి అంగీకారం అవ్వాలి. మనుషుల దృష్టికి కాదు. మనుషుల దృష్టికి ఒకవేళ మనం నీతిమంతులుగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టికి మనం ఏమవ్వాలంటే నీతిమంతులుగా ఉండాలి. నిజంగా నీతిమంతులు అయితే మనకు వచ్చే లాభం ఏంటి? 11వ అధ్యాయం 18వ వచనం చూడండి. 11:10. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము, భక్తిహీనుడు నశించినప్పుడు.
వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము, భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును.
చూసారా ప్రేమైన దేవుని బిడ్డలు గమనించండి. అందుకని మనం నీతిమంతులుగా ఉంటే దేవుడు వర్ధిల్ల చేస్తాడు. నీతిమంతులుగా ఉంటే మన ఇల్లు గొప్ప ధననిధిగా ఉంటుంది. మనం నీతిమంతులుగా ఉంటే మనకు ఎలుగు తేజరిల్లింది.
వస్తుంది.
Praise the lord.
హల్లెలూయా.
చెప్పండి అందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఒకవేళ ఈ రాత్రికాల సమయమందు నీవు నేను మనం ఎలా ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం, ఒకసారి మనల్ని మనం ఏం చేయాలంటే పరీక్షించుకోవాలి. ప్రభా, నేను భక్తిహీనుడిగా ఉన్నానా, భక్తిహీనురాలుగా ఉన్నానా, నేను ఎలా ఉన్నాను ప్రభా, నా మాటలు ఎలా ఉన్నాయి ప్రభా అని చెప్పి మనల్ని మనం ఏం చేయాలంటే పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. ఎందుకంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో చూడండి, మనం 28వ వచనం చదివితే 15:28 చూడండి ఒకసారి.
నీతిమంతుని మనసు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును.
నీతిమంతుని యొక్క మనసు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును, భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరిస్తారంట.
భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును.
భక్తిహీనుల మాటలు ఎలా ఉంటాయి?
చెడ్డ మాటలు ఉంటాయి.
చెడ్డ చెడ్డ మాటలన్నీ కుమ్మరిస్తానే ఉంటారంట. ఏం కుమ్మరిస్తారు చెప్పండి?
చెడ్డ మాట.
దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆత్మచేత నింపుతాడు, ఆత్మతో నింపమని ఒక దైవజనుడు అంటున్నాడంట. ప్రభు ఆత్మతో నింపమని అడగండి అమ్మా, ఆత్మతో నింపమని అడగండి అని అంటే ఒక ఆమె ఈరొచ్చిన రాక అంటుందంట, దెమ్మరించయ్యా దెమ్మరించయ్యా అంటుందంట. ఏమంటుంది? కుమ్మరించు మొదలుగా ఏమంటుందామా? దెమ్మరించయ్యా దెమ్మరించయ్యా అంటే ఆ పాస్టర్ గారు అడిగాడు, ఏందమ్మా దెమ్మరించమంటున్నావంటే, అదేనయ్యా నువ్వు చెప్పావు దెమ్మరించమని అంటే. కొంతమంది వాక్యం వినేటప్పుడు కూడా అనాలోచనతో వింటూ ఉంటారు. కుమ్మరించయ్యా కుమ్మరించయ్యా అనుకోండి, ఆమె ఏం చేస్తుందట చెప్పండి?
దిమ్మరి.
దెమ్మరించయ్యా దెమ్మరించయ్యా అంటుందట. అలాగే దెమ్మరించేది ఎవరు? చదువు ఇప్పుడు ఆ మాట దివ్య చదవాలి.
భక్తిహీనులకు
భక్తిహీనుల నోట చెడ్డ మాటలు కుమ్మరించును.
కుమ్మరించును. భక్తి యెహోవా నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును.
కన్నుల ప్రకాశం.
చూసారా? అంటే మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే మనము భక్తిహీనతలో ఉండకూడదు. భక్తిహీనతలో లేకుండా దేవుని సన్నిధిలోకి వెళ్ళి మీరు ఎప్పుడైనా ప్రార్థన చేసేటప్పుడు గుర్తు చేసుకోండి, మీకు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించి గ్యారంటీగా ధ్యానించాలి. ఏం చేయాలమ్మా? ఏం చేయాలి చెప్పండి? సిలువలో నీ కొరకు నా కొరకు మరణించినటువంటి ఆ మరణ త్యాగాన్ని గ్యారంటీగా గుర్తు చేసుకోవాలి. గ్యారంటీగా ప్రభువా నా కొరకు సిలువలో మరణించావయ్యా, నా కొరకు చనిపోయావయ్యా, నిజంగా నీతిమంతుడైన నీవు చూడండి పాపుల చేతికి అప్పగించబడ్డావు ప్రభువా, నిజంగా సొగసైన స్వరూపమైన లేనివాడిగా మారిపోయావయ్యా, బొచ్చు కత్తిరించు అని ఇద్దరు గొర్రె ఎలా మౌనం ఉండదో అలాగే నీవు మౌనమైపోయావయ్యా. ఇది ఎవరి కోసం? ఎవరి కోసం అంట? ఇది మన కోసం, మన పాపముల కోసం, మన అపరాధముల కోసం నీతిమంతుడైన దేవుడు మూడు మేకుల మధ్యలో వేలాడదీయబడ్డాడు. ఆయన నోటి మాటలు చూడండి, మూర్ఖ మాటలు ఎప్పుడు కుమ్మరించలేదు. యేసు ప్రభుని బాధించి మూడు మేకుల మధ్యలో వేలాడదీయబడుతూ సెలువు ఆ ప్రేమైన దేవుని బిడ్డ వేలాడదీస్తూ ఉంటే చూడండి, ఆయన ముఖాన్ని ఉమ్ము వేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఆయన కొరడాలతో కొట్టిన వారు ఉన్నారు, పక్కలో బల్లె పోటు పెట్టిన వారు ఉన్నారు, ప్రేమైన తలకి ముళ్ళ కిరీటాన్ని పెట్టారు, కాళ్ళకి చేతులకి మేకులు కొట్టారు. అయినప్పటికీ సరే ఆయన ఏమని పలికాడు? తండ్రి, చెప్పాలి మీరు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు వెరగరు గనక వీరిని క్షమించండి. నీవు నేను మనం ఆ నీతిమంతుడైన యేసయ్యని ధరించుకున్న మనమేమాలంటే ఇతరులు మనం క్షమించమని అడగాలి. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఒక మాట చెప్తున్నా, మీరు మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు అనవసరం. ఈ ప్రార్థనలోకి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఎవరితోనైనా అసమాధానముగా ఉంటే, ఎవరైనా కావచ్చు, అర్థమైందా? అత్తతోనైనా, కోడలతోనైనా, కొడుకుతోనైనా, కూతురుతోనైనా, అల్లుడితోనైనా, లేకపోతే తోడు కోడలతోనైనా, అక్కతోనైనా, బావతోనైనా, చెల్లితో, ఎవరితోనైనా సరే ఏదైనా ఒక విరోధం ఉంటే ఆ విరోధాన్ని, ఆ విరోధంగా ఉన్న భావాన్ని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు వెళ్ళి ఏం చేయాలంటే, మనం నీతిమంతులుగా మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే ప్రభువైన యేసయ్య ఏం చెప్పాడంటే, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును చెప్పట్లా, మీరు ఒకరినొకరు క్షమించండి. ఎందుకంటే క్షమాపణ కలిగి ప్రార్థన చేసేది ఎవరో తెలుసా? దేవుని బిడ్డలు. క్షమాపణ లేకుండానే చూడండి, కొంతమంది క్షమాపణ అడగకుండానే ప్రార్థన చేస్తూ ఉంటారు. నేను గత వారంలో కూడా చెప్పాను, ఇది దయ్యపు స్వభావం. దేవుని ఆత్మ చూడండి సులువుగా లోబడిద్ది. ఆ దేవుని ఆత్మ అమర్యాదగా నడవదు. పైనుండి వచ్చేటువంటి జ్ఞానం మనుషుల్ని ఏం చేస్తుందో తెలుసా? మంచి మనసు, ఎలాంటి వ్యక్తిని కూడా, శత్రువును కూడా ఏం చేయాలనిపిస్తుంది? ప్రేమించాలనిపిస్తుంది. ఈరోజు నీవు నేను మనం అలా శత్రువులు కూడా ప్రేమించగలిగినటువంటి సామర్థ్యం కలిగి మనం ఉండాలి. మన నోటంట ఏమి రాకూడదమ్మా? చదువు దివ్య, ఏం దిమ్మరించకూడదంటమ్మా?
భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును.
చెడ్డ మాటలు కుమ్మరించును. అంటే మనం భక్తిహీనతలో ఉంటే మనం యేసు ప్రభువుని నమ్ముకున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుని మందిరానికి వెళ్తా ఉన్నాం అనేది కూడా మనకి గుర్తు కూడా రాదు. చెడ్డ మాటలు ఏ వస్తే అవి మాట్లాడేస్తాం. కొంతమంది పిల్లల్ని తిట్టేవాళ్ళు ఉన్నారు. ఎవరిని? పెద్దవాళ్ళని తిట్టలేరు కానీ పిల్లల్ని తిడుతూ ఉంటారు. కొంతమంది పిల్లల్ని చేతి కొద్దిగా కొట్టి బూతులు తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి గమనించండి, మీ పిల్లల్ని మీరు తిట్టకూడదు, మీ పిల్లల్ని మీరు శపించకూడదు. కొంతమంది పిల్లల్ని నువ్వు అట్టయిపోతావురా, నువ్వు ఎట్టయిపోతావురా అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు అట్టయిపోతే తర్వాత నువ్వేం చేస్తావు? బాధపడేది ఎవరు? నువ్వే. ఒకవేళ అలా అనుంటే ఈ రాత్రి ఏం చేయాలంటే, ప్రభా నా పిల్లల్ని నేనే ఆమె కావాల్సి వస్తే ఈరోజు చనిపోయాడని చెప్పాలి. వయసు వరకైనా మనం చూపిస్తూ ఆదివారం నా పక్కన ఎలా ఉంటది? సహన సాధన రాయబడిన రోజు నేనేమిటో ఎవరు ఆయన ఎదుట.